గౌరవనీయులు, నాకెంతో ఆత్మీయులు, ముప్పై సంవత్సరాల నుండి వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు, నేను ఎంతో సన్నిహితంగా ఉండి ఫ్యామిలీ మెంబర్స్గా ఉన్నాం. పాల్ గారు ఎప్పుడు అమెరికా నుంచి వచ్చినా కూడా డేవిడ్ రాజు గారు నన్ను తీసుకుపోయి పక్కన నుండి వారితోటి కలిసి ఉండేవాళ్ళము. కానీ పార్టీ పెట్టిన తర్వాత చాలాసార్లు నన్ను అడిగారు. కానీ నేను టీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా ఉన్నాను, అటు టీడీపీలో మంత్రిగా ఉన్నాను. సరే, కొన్ని కారణాల వల్ల కేసీఆర్ గారు నాకు టికెట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు నాకు తెలియదు, మరి ఆయన కూడా తెలుసో లేదో కూడా నాకు తెలియదు. పోనీ నేను ఏదైనా తప్పు చేస్తే, నేను ఏదైనా భూ కబ్జాలు చేస్తే, గవర్నమెంట్ భూములు అమ్ముకుంటే, లంచాలు తీసుకుంటే, అబద్ధాలు ఆడుతుంటే, ఇలాంటి వాడు వద్దురా మా పార్టీ చెడిపోద్దని నాకు టికెట్ ఇవ్వకపోతే సంతోషం. కానీ కారణం లేకుండా అకారణంగా నాకు టికెట్ ఇవ్వకుండా నా మనోభావాలని దెబ్బ కొట్టినందుకే నేను బయటకు వచ్చేసి వద్దురా నాయన ఈ పాలిటిక్స్, నేను మంచి చేద్దాం, సేవ చేద్దామని వచ్చాను. మూడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు రాష్ట్రాలకు మంత్రిగా అబద్ధం ఆడలేదు, తప్పు చేయలేదు, లంచం తీసుకోలేదు, కాంట్రాక్టులు చేయలేదు, ఎవడు నెత్తిన చేయి పెట్టలేదు. మరి నాకు ఏం జరిగిందో, సరే టీడీపీ అంటే ఇక్కడ నుంచి అంతా షిఫ్ట్ అయిపోయింది అక్కడికి. నేనే లాస్ట్ క్యాండిడేట్గా, అసలు నన్ను టీడీపీలో ఉన్నప్పుడు కూడా నన్ను ఎమ్మెల్యే చేసింది కేసీఆర్ గారే. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండి నన్ను బలవంతంగా కంట తడి పెట్టుకుంటే కూడా తీసుకుపోయి అక్కడ పోటీ చేయించింది. ఇదంతా పాతది. బీజేపీ ఏమో పార్టీలో చేరమంటే నేను టీడీపీ బీజేపీ ఒకటే, మొదటి నుంచి నేను మీతోనే ఉన్నా కదా, మనం కలిసే ఉన్నాం కదా, కలిసే పోటీ చేసినాం కదా. కాకపోతే ఇప్పుడు కండిషను, నేను వరంగల్ జిల్లాలో పుట్టాను, నన్ను చాలా మంది అడుగుతున్నారు వరంగల్లో ఎందుకు పోటీ చేయరు మీరని. కనుక మా నాన్న టీచర్గా పనిచేశాడు అక్కడ, నేను అక్కడే పుట్టాను. నాకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటే బీజేపీలో చేరుతానన్నా. ఇక లక్ష్మణ్ గారు నిన్ను మించిన క్యాండిడేట్ ఎక్కడ దొరుకుతారన్నారు. నా పేరు లేకుండా నేను లిస్టు ఢిల్లీ పంపారు. మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలు కూడా నాతో వెట్టి చాకరీ చేయించుకున్నారు. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. నేను ఎప్పుడు బయటకు పోతున్నానే ఆలోచించారు తప్ప, బాబు మోహన్ లాంటి వాడు మనకు దొరికాడు, పార్టీకి ఎంతో ఉపయోగపడుతున్నాడు, పన్నెండు రాష్ట్రాల్లో ప్రచారం చేయించుకున్నారు. నేను పోయిన కడలకి అండమాన్లో కూడా గెలిపించి వచ్చిన బీజేపీ. అక్కడ మొత్తం శ్రీకాకుళం అటు అటు నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, వైజాగ్ అటు మొత్తం అక్కడ జనం అండమాన్ అంతా వాళ్ళే, మెజార్టీ జనం తెలుగు వాళ్ళే.
బ్రహ్మరథం పట్టారు. ఖడ్గపూర్ వెళ్ళాను, మన తెలుగు వాళ్ళంతా ఉంటారు ఖడ్గపూర్, అక్కడగా కూడా తొంభై వేల మెజార్టీతో గెలిపించారు. పార్టీ కోసం వచ్చాను, పని చేయాలని ఆలోచించాను తప్ప నేను బాగా డబ్బు సంపాదిద్దాం, బాగా భూములు అమ్ముకుందాం, ఫ్రాడ్ చేద్దామని నేను ఎప్పుడు ఆలోచించలేదు. అలాంటి నన్ను బీజేపీ కూడా నాకు మనస్తాపాన్ని కలిగించింది. ఈసారి అన్న టికెట్ ఇస్తారంటే ఈసారి కూడా నాకు ఇచ్చేటట్టు లేరు కనుక నాకు అర్థమైపోయింది. ఈ డిసెంబర్ నుంచి మూడు సార్లు వచ్చారు మోడీ గారు, మూడు సార్లు వచ్చారు నడ్డా గారు, మూడు సార్లు వచ్చారు అమిత్ షా గారు. నాకు కనీసం ఇంటిమేషన్, ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి పార్టీ. అందుకనే రాజీనామా చేసి వద్దు, అడపాదడప ఇప్పుడు ఏదో ఏడు సినిమాలు చేస్తున్నాను, అడపాదడప సినిమా షూటింగ్లోకి వెళ్ళి వస్తే బ్రహ్మాండం కూడా చాలు అనుకున్నాను. కానీ సార్ ఫోన్లు చేసి నన్ను పిలిచేసరికి ఆ పార్టీల సంగతి చూసిన గనక, సార్ విషయం కూడా చూసిన గనక, నిస్వార్థంగా ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని ఎప్పుడు వారి ప్రేయర్లో అయ్యే విన్నా తప్ప నేను ఈ పార్టీలు ఉన్న ఇప్పుడు మూడో నాలుగో ఆ వాడు వాడు ఒకటే ఈయన అంటాడు, వీడు వీడు ఒకటే ఆయన అంటాడు, ఆడి చుట్టూ ఈడు చుట్టూ ఒకటే. ఇది అవసరం అండి పాలిటిక్స్లో? ప్రజాసేవ చేద్దామన్నా రాజకీయాలు? ఆయన తెల్ల సొక్క నల్ల సొక్క ఒకటే, గ్రీన్ షర్ట్ ఏంటి అండి ఇది? ఒకటి మీద ఒకడు, ఒకటి మీద ఒకడు. బలం అసెంబ్లీలో మాట్లాడినవి కూడా నేను ఎప్పుడు మాట్లాడినా అన్న లీడర్షిప్ని చూశాను. కానీ పాల్ గారు మాత్రము ఎప్పుడు ప్రజలు బాగుండాలనే ప్రేయర్ చేశారు, ప్రజలు బాగుండాలనే హితబోధలు చేశారు. ఇప్పుడు కూడా దేశం బాగుపడాలి, ఇన్ని అప్పులైనాయి, ఒక్కొక్క మనిషికి నెత్తి మీద గింత గింత అప్పు ఉంది, నేను సాయం చేస్తానని ముందుకు వస్తే ఇదో రకరకాల పాపం పాలుగాను కూడా విమర్శించుడే. అవి నాలికలా తాటి మట్టలా లేదు. ఇలాంటి సారు పక్కన పనిచేయాలి నేను. ఎందుకంటే నేను వచ్చిందే రాజకీయంలో మంచి చేయడానికి. ఇప్పుడు నా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంకు నేను పెట్టింది. ఒక్కొక్క గ్రామంలో రెండు రెండు మూడు మూడు వాటర్ ట్యాంకులు. మిషన్ భగీరథ కంటే ముందే నా నియోజకవర్గంలో సింగూరు నీళ్ళు ఇచ్చిన బ్లాక్ స్టాపులు పెట్టి పైపులు పెట్టి వాటర్ లిఫ్ట్ చేసి చూడండి పోయి ప్రతి ఊరుకు ప్రతి మండలానికి రోడ్లు లేని గ్రామం లేకుండా చేసిన. ఎందుకో ఒకసారి చిన్న దురాలోచన వచ్చింది, రింగ్ రింగ్ రోడ్డు మీద ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా. అవును, అన్ని సింగిల్ రోడ్లు ఉన్నాయని డబుల్ రోడ్లు చేసిన, అసలు రోడ్డు లేని వాటికి డబుల్ రోడ్లు వేసిన. ఈ రింగ్ రోడ్డు లాంటిది కూడా నా నియోజకవర్గానికి వేస్తే బాగు, పది మండలాలకి ఈ నుంచి ఇటు, ఈ నుంచి ఇటు, ఈ నుంచి ఇటు పది మండలాలు కవర్ అయితే అని ప్లాన్ వేసిన. తెచ్చినా పెట్టినా అబ్బా ఆ రోడ్డు మీద పోతాడే, నాకు కూడా రింగ్ రోడ్డు ఉంది అందోలు కాన్స్టిట్యున్సీకి అని నేను చాలా ఆనందపడ్డా. అట్లా పని చేసిన, డబుల్ బెడ్రూమ్లు కట్టినా, నేను కట్టినా, నా టికెట్ గుంజుకొని వచ్చిన ఆయన అమ్ముకున్నాడు. ఆయన ఆయన తమ్ముళ్ళు వాళ్ళు.
ఇవన్నీ చూసిన నేను సారు పక్కన ఉండి, సారుకు రైట్ హ్యాండ్గా ఉండి వారు ఏం చేయాలనుకుంటున్నారో ప్రజలకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే వారి వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో దేశానికి నాకు తెలుసు, మన రాష్ట్రానికి ఎంత ఉపయోగం ఉంటుందో నాకు తెలుసు. నేను బై ఎలక్షన్లో ఎమ్మెల్యే అయినప్పుడు సదాశివపేట దగ్గర మూడు వందల ఎకరాల ల్యాండ్ కొని కొని అక్కడ చారిటీ పన్నెండు వందల ఎకరాలు, అవును కరెక్టే, తర్వాత అటు ఆ ఊరు సైడ్ కొన్నారు, పన్నెండు వందల ఎకరాలు కొని పెద్ద పెద్ద హాస్టల్ బిల్డింగులు, స్కూళ్ళు, అసలు మంచి భోజనము. నేను నేను ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యున్సీ నేను ఎన్నోసార్లు వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చూసి అది నేను ఎంత సంతోషపడ్డానో. నేను చదువుకుంటే అప్పుడు ఇట్లాంటి హాస్టల్ లేకపోయారని. అలా మరి వైజాగ్లో చారిటీ ఎవరి కోసం అంటే పేద పిల్లల కోసం. ఊరూరు తిరిగి పేదవాళ్ళని ఏరి పట్టుకొచ్చి హాస్టల్లో పెట్టి బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళు ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఇళ్ళల్లో కూడా అంత సంతోషంగా ఉంటారు. అలా నేను చూశాను సార్ని. సార్కి అలాంటి సేవ చాలా ఇష్టం. అమెరికా నుంచి ఏం పని సార్, మూడు విమానాలు పెట్టుకొని అయి రయ్య రయ్యన మబ్బుల్లో చంద్రం పాట పాడుకొని తిరగచ్చు సార్. కానీ నేను భారతీయుడిగా పుట్టాను, ఎంతో కొంత నాకు ఎంతో నాకు శక్తి ఉంది, నాకు పరిచయాలు ఉన్నాయి, నా ప్రేరుకు నన్ను ఎంతో ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నారు మహామహులు దేశాలలో. వాళ్ళందరి సహకారం తీసుకొని భారతదేశాన్ని అప్పులు లేని దేశంగా చేద్దాం. ఇప్పుడు మోడీ గారి పార్టీలో లేరు సారు, కానీ మోడీ గారు అమిత్ షా గారు ఎంతో లైక్ చేస్తారు. ఎందుకు? వారు ఏం చేయమంటే అది చేశారు కనుక, నాకు తెలుసు కనుక. చంద్రబాబు గారికి ఏం చేస్తున్నారు నాకు తెలుసు కనుక. వారితో ఉంటే ఇట్లాంటి అబద్ధాల కూరలతో తిరిగే బదులు, ఓని రాష్ట్రాన్ని దోచుకునే వాళ్ళతో తిరిగే బదులు సార్ ఎంబడి తిరిగితే పుణ్యం పురుషార్థం ఏమైనా దక్కుద్దేమో. సరే సార్, చేరుతున్నా సార్, మీరు ఎంపీగా గెలవాలి సార్, పార్లమెంట్ అడుగు పెట్టాలి సార్, మీ వాయిస్ వినిపించాలి సార్, మీ గుండెల్లో ఏమేమైతే బాధ బాధ ఉందో ఈ ఈ ప్రజల గురించి, ఈ దేశం గురించి అవన్నీ మీరు అక్కడ వినిపించాలి సార్. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ వల్ల దేశం బాగుపడుద్ది, రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా బాగుపడతాయి సార్ అని నేను సారు పక్కన ఈ పార్టీలో చేరటం జరిగింది. నేను సారు ఎంపీగా గెలిచి పార్లమెంటుకు పో పోవాలని నా కోరిక, అందుకే చేరాను నేను. నేను పోటీ చేయడానికి కాదు, కానీ సార్ ఏం చేయమంటే అది చేయడానికి నా రెడీ. ఎందుకంటే మోసకారులకు నేను వాళ్ళు చెప్పింది చేసిన, కానీ సేవాభావంతో దేవుడి బిడ్డగా ఒక వెలుగు వెలిగిన పాల్ గారు వారు చెప్పిన పని చేయడానికి బ్రహ్మాండంగా మహదానందంగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని సోదరులు మీరందరుగా కూడా నా గురించి తెలిసిన వాళ్ళే, నా క్యారెక్టర్ గురించి తెలిసిన వాళ్ళే కనుక మీరందరుగా కూడా మీ సపోర్టును, మీ కలం సపోర్టును ఈ పార్టీకి పాలుగారి నాయకత్వానికి అందించాలని కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ నా నమస్కారం.